అందరికీ నమస్కారం. Welcome to Telugu Bhakti songs by Prajna YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీత మహత్యం వివరణతో సహా తెలుసుకుందాం. భగవద్గీత అనేది శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన పవిత్రమైన బోధ. ఇది మహాభారత యుద్ధంలో కురుక్షేత్రంలో జరిగింది. అందులో జీవితం ఎలా ఉండాలి, మన బాధలు ఎలా తీరాలి, దేవుణ్ణి ఎలా నమ్మాలి అన్న విషయాలు ఉన్నాయి. Geetha Mahatmyam అంటే భగవద్గీత ఎంత గొప్పది, దాన్ని చదివితే లేదా వింటే ఏం లాభం అనే విషయాలు చెప్తుంది. ఇది స్కంద పురాణంలో వస్తుంది. ఈ గీతా మహాత్మ్యంలో శివుడు పార్వతీదేవికి గీత గురించి చెబుతాడు. భగవద్గీతను చదివితే ఏమవుతుంది? మనసు ప్రశాంతంగా ఉంటుంది, భయం పోతుంది, పాపాలు తొలగిపోతాయి, మంచి బుద్ధి వస్తుంది, భగవంతుడి దారిలో నడవటం అలవాటవుతుంది. ఎందుకు చదవాలి? ఈ కాలంలో మనకి బాగా టెన్షన్, దుఃఖం, భయం ఉంటాయి. ఇవన్నీ తొలగాలంటే గీతను చదవాలి లేదా వినాలి. ఇది మనకు శాంతి, ధైర్యం, జ్ఞానం ఇస్తుంది. గీతా మహాత్మ్యంలో చెప్పిన విషయం, గీతను నమ్మినవాడు, భక్తితో చదివినవాడు జీవితంలో మంచి మార్పు చూస్తాడు, మోక్షం కూడా పొందగలడు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ Geetha Mahatmyam. మొదటి శ్లోకం. ధరావాచ భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. వివరణ: భూదేవి విష్ణు భగవానును గూర్చి ఇట్లు ప్రశ్నించెను. ఓ భగవానుడా, పరమేశ్వరా, ప్రభు, ప్రారబ్ధము అనుభవించువానికి అచంచలమైన భక్తి ఎట్లు కలుగగలదు? రెండవ శ్లోకం. ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సమస్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. వివరణ: శ్రీ విష్ణువు చెప్పెను, ఓ భూదేవి, ప్రారబ్ధమును అనుభవించుచున్నను ఎవడు నిరంతరము గీతాభ్యాసమునందు నిరతుడై యుండునో అట్టివాడు ముక్తుడై కర్మలచే నంటబడక ఈ ప్రపంచమున సుఖముగా నుండును. మూడో శ్లోకం. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంబసా. వివరణ: తామరాకును నీరంటనట్లు గీతాధ్యానం చేయువానిని మహాపాపములు కూడా కొంచె కొంచెమైనను అంటకుండును. నాలుగవ శ్లోకం నాలుగవ శ్లోకం గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. వివరణ: ఎచట గీతా గ్రంథముండునో మరియు ఎచట గీతా పారాయణమనర్చబడుచుండునో అచట ప్రయాగ మొదలగు సమస్త తీర్థములను ఉండును. ఐదవ శ్లోకం. సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః. వివరణ: ఎచ్చట గీతా పారాయణము జరుగుచుండెనో అచ్చోటికి సమస్త దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపాలురు, భగవత్పార్శ్వత్తులగు నారద ఉద్ధవాదులు వచ్చి శీఘ్రముగా సహాయమనర్తురు. ఆరవ శ్లోకం. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. వివరణ: ఓ భూదేవి, ఎచట గీతను గూర్చిన విచారణ, పఠనము, బోధనము, శ్రవణము జరుగుచుండును అచ్చట నేనెల్లప్పుడూ తప్పక నివసించుదును. ఏడవ శ్లోకం. గీతాశ్రయోహం తిష్ఠామి గీతా మే చోత్తమం గృహం గీతాధ్యయనముపాశ్రిత్య త్రీన్ లోకాన్ వలయామ్యహం. వివరణ: నేను గీతను ఆశ్రయించుకొని ఉన్నాను. గీతయే నాకు ఉత్తమమగు నివాస మందిరము మరియు గీతాజ్ఞానమును ఆశ్రయించియే మూడు లోకములను నేను పాలించుచున్నాను. శ్లోకం. గీతా మే పరమా విద్య బ్రహ్మరూపాన సంశయః అర్ధమాత్రాక్షరా నిత్య స్వానిర్వాచ్య పదాత్మిక. వివరణ: గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపం. ఇచట సంశయమేమియునూ లేదు.
మరియు నయది అర్ధమాత్ర స్వరూపం. అది నాశరహితమైనది, నిత్యమైనది, అనిర్వచనీయమైనది. శ్లోకం. చిదానందేన కృష్ణేన ప్రోక్తా స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. వివరణ: సచ్చిదానంద స్వరూపుడగు శ్రీకృష్ణ పరమాత్మచే ఈ గీత స్వయముగా అర్జునునకు చెప్పబడినది. ఇది మూడు వేదముల సారము, పరమానంద స్వరూపము. తన్నాశ్రయించిన వారికిది శీఘ్రముగా తత్వజ్ఞానమును కలుగజేయును. పదవ శ్లోకం. యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞాన సిద్ధిం సలభతే తతో యాతి పరం పదం. వివరణ: ఏ నరుడు నిశ్చల చిత్తుడై గీత పదునెనిమిది అధ్యాయములను నిత్యం పారాయణము సలుపుచుండునో అతడు జ్ఞానసిద్ధిని పొంది తద్వారా పరమాత్మ పదమును బడయగలుగును. పదకొండవ శ్లోకం. పాఠే సమర్థ సంపూర్ణే తదర్ధం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. వివరణ: గీతను మొత్తము చదవలేని వారు అందలి సగము భాగమునైనను పఠించవలెను. దానిచే వారికి గోదానం వలన కలుగు పుణ్యము లభించును. ఈ విషయమున సందేహం లేదు. పన్నెండవ శ్లోకం. త్రిభాగం పఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్ షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. గీత యొక్క మూడవ భాగము పారాయణమనర్చు వారికి గంగా స్నానం వలన కలుగు ఫలము చేకూరును. ఆరవ భాగము పఠించు వారికి సోమయాగ ఫలము లభించును. పదమూడవ శ్లోకం. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. వివరణ: ఎవరు గీతయందలి ఒక్క అధ్యాయమును భక్తితో కూడి నిత్యము పఠించుచుండునో అతడు రుద్రలోకమును పొంది అచ్చట రుద్రగణములలో నొకడై చిరకాలము వసించును. పద్నాలుగవ శ్లోకం. అధ్యాయ శ్లోక పాదం వా నిత్యం యః పఠతే నరః సయాతి నరకాన్యావా కాలం వసుంధరే. వివరణ వివరణ ఓ భూదేవి, ఎవరు ఒక అధ్యాయమందలి నాల్గవ భాగమును నిత్యం పారాయణం చేయును అతడు ఒక మన్వంతర కాలము మానవ జన్మను పొందును. పదిహేనవ శ్లోకం. గీతాయాః శ్లోక దశకం సప్త పంచ చతుష్టయం దోత్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః. పదహారవ శ్లోకం. చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. వివరణ: గీతయందలి పది శ్లోకములు కాని లేదా ఏడు కాని ఐదు కాని నాలుగు కాని మూడు కాని రెండు కాని ఒకటి కాని లేక కనీసం అర్ధ శ్లోకమును గాని ఎవరు పఠించునో అతడు చంద్రలోకమును పొంది అచట పదివేల సంవత్సరములు సుఖముగా నుండును. ఇందు సంశయం లేదు. మరియు గీతను పఠించుచు ఎవరు మరణించునో అతడు ఉత్తమమగు మానవ జన్మమును పడయగలుగును. పదిహేడవ శ్లోకం. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. వివరణ: అట్లా అతడు మానవుడై జన్మించి గీతాభ్యాసమును మరలా మరలా గావించుచు ఉత్తమమగు మోక్షమును పొందును. గీతా గీతా అని ఉచ్చరించుచు ప్రాణములను విడుచువాడు సద్గతిని బడయును. పద్దెనిమిదవ శ్లోకం. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. వివరణ: మహాపాపాత్ముడైనను గీతార్థమును వినుటయందు ఆసక్తి కలవాడైనచో వైకుంఠమును పొంది అచట విష్ణువుతో సహా ఆనందం అనుభవించుచుండును. పంతొమ్మిదవ శ్లోకం. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. వివరణ: ఎవరు గీతార్థమును చింతన చేయుచుండునో అతడు అనేక కర్మలను ఆచరించినను జీవన్ముక్తుడేయని చెప్పబడును. మరియు దేహపతనానంతరమతడు పరమాత్మ పదమును పొందెను.
ఇరవై శ్లోకం. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః విత్తూత కల్మషాలోకే గీతాయతాః పరమం పదం. వివరణ: ఈ ప్రపంచమున గీతను ఆశ్రయించి జనకాదులగు రాజులనేకులు పాపరహితులై పరమాత్మ పదమును పొందగలిగిరి. ఆ శ్లోకం. గీతాయాః పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ వృధా హృతః. వివరణ: గీతను పఠించి ఆ పిదప మాహాత్మ్యమును ఎవరు పఠింపకుండునో అతడు పారాయణము వ్యర్థమే అగును. కావున అట్టివారు గీతా పఠనము శ్రమ మాత్రమే అని చెప్పబడినది. ఇరవై రెండవ శ్లోకం. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. వేరే ఈ మహాత్మ్యముతో పాటు గీతాపారాయణము చేయువాడు పైన తెలుపబడిన ఫలమును పొంది దుర్లభమగు సద్గతిని బడయగలడు. సూత ఉవాచ మాహాత్మ్యమేతద్గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. సూతుడు చెప్పెను, ఓ శౌనకాది మహర్షులారా, ఈ ప్రకారముగా సనాతనమైనట్టి గీతామాహాత్మ్యమును నేను మీకు తెలిపితిని. ఇద్దానిని గీతాపారాయణమనంతరం ఎవరు పఠించునో అతడు పైన తెలిపిన ఫలమును పొందును. ఇతి శ్రీ వరాహ పురాణే శ్రీ Geetha Mahatmyam సంపూర్ణం. శ్రీకృష్ణార్పణమస్తు.